Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో ఈ వీడియో పూర్తిగా మీరు ఒకసారి గమనించండి. దీంట్లో అమ్మేటివి సూడి గొర్రెలు మాత్రమే అమ్ముతున్నారండి. పిల్లతలు ఉన్నాయి, అది తీసేశారు. ఈ మొత్తం కట్టకట్ట అమ్మాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు మీరు. సో అన్నీ నడిచేటప్పుడు వీడియో తీస్తే ఇంకా బాగుంటుందనే సలహా తీసుకున్నాను. సో ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు మొత్తం 69 గొర్రెలు అనేవి ఉన్నాయి, సూడి గొర్రెలు, ఇంకా ఈనడానికి వచ్చేటివి ఇంకా మొత్తం. సో దగ్గరకు వచ్చి మీరు గొర్రెలు చూసుకున్నాక బేరాలు అనేటివి చేయవచ్చండి. సో ఈ వీడియోసే మీకు ఎక్కువ కనిపిస్తున్నాయి ఛానల్లో, గొర్రెలు అమ్మకానికి ఉన్నాయనేసి. సో ఈ వీడియోలో మొత్తం 69 Nellore జుడిపి గొర్రెలు ఉన్నాయి, అన్ని సూడి గొర్రెలు, ఒక్కదానికి కూడా పిల్ల అనేది లేదండి. సో క్లీన్గా చెప్తున్నాను, 69 గొర్రెలు సూడి గొర్రెలు. సో ధర వచ్చేసి కొంత కిందగా అనేది ఉంటుంది. మీరు దగ్గరకు వచ్చి ప్రతి ఒక్క గొర్రెల్ని చూసుకున్నాక బేరం అనేది ఉంటుంది. పళ్ళు పోయిన గొర్రె ఉంటే దాన్ని తీసేయవచ్చు మీరు. మా బేరం అయినాక కానీ మీరు బండికి ఎత్తుకునేటప్పుడు పళ్ళు పోయిన గొర్రె ఉంటే దాన్ని తీసి పక్కన పెట్టేయవచ్చు. సో ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచల్కోన దగ్గర పల్లెల్లో అనేటివి రైతు వారీగా ఈ 69 గొర్రెలు అనేటివి సూడి గొర్రెలు ఉన్నాయి. ఈ మొత్తం కట్టకట్ట అమ్మాలనుకుంటున్నారు. మీరు దగ్గరకు వచ్చి ప్రతి ఒక్క గొర్రెను చూసుకున్నాక పళ్ళు పోయినా ఏదైనా ఉంటే దాన్ని తీసినాకే బేరం ఉంటుంది. మీరు బేరం చేసుకున్నాక ఎన్ని పళ్ళు పోయినా కానీ దాన్ని తీసేయవచ్చు, అలాంటిది వస్తే. సో దీని ధర విషయానికి వచ్చేటప్పటికి 28,000గా బేరం అనేది చెప్పినారు. ఇది బేరం మాత్రమేనండి. మీరు దగ్గరకు వచ్చినాక గొర్రెను చూసినాక బేరం చేయవచ్చు. సూడి గొర్రెలు పళ్ళు పోయి ఉంటే దాన్ని తీసేయవచ్చు. 69 గొర్రెలు ఉన్నాయి, ఒక్క పిల్ల కూడా లేదు. బేరం అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. 8,000గా బేరం అనేది చెప్పినారు. కొద్దిపాటిగా మీరు దగ్గరకు వచ్చినాక గొర్రెలను చూసుకునేసి బేరాలు అనేవి చేయవచ్చు. ఈ వీడియో నేను గురువారం రోజు తీశాను, కానీ నాకు ఎడిట్ చేయడానికి టైం లేదు. సో అందుకనేసి ఇలాగే పెట్టాల్సి వచ్చింది. 69 సూడి గొర్రెలు జత 28,000 మీద ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి ఈ గొర్రెలు అమ్మకానికి ఉన్నాయండి. Thank you friends.